Super రా బాబు, ఇలా తయారై వచ్చే. ఓహో, నువ్వెక్కడ దొరికావురా?
ఆశీర్వదించండి బనానా బాబా స్వామి.
బనానా బాబా.
స్వామి, నాకు కమలాంటి పండు వచ్చింది స్వామి.
కమల పిల్లలు పుడతారు లేపు.
నాకు ఆపరేషన్ అయిపోయింది స్వామి.
తెలుసురా, పుట్టేది నీకు కాదు మీ ఆవిడికి. బనానా బనానా
ఆ చిటికిటికి వెళ్ళాలి.
బాబా, మీరు బనానా బాబా ఎలా అయ్యారు?
అరటిపళ్ళ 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 అబ్బో అరటిపళ్ళ అరటిపళ్ళ. మంచి ప్రశ్న వేశావు నాయన. యాపిల్ పండు కిందకి వంగి పండుతుంది, దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది, ద్రాక్ష, కమల, ఆరెంజ్, మామిడి పండు అన్ని పండ్లు కిందకి వంగే పండుతాయి. ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి పైనే పండుతుంది. అందుకే నేను బనానా బాబానయ్యా. చెత్త నా పుత్ర.
బాబా, నాకు పెళ్ళై 10 ఏళ్ళయింది. ఇప్పటి వరకు పిల్లలు లేరు. దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి.
బాధపడకు. ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకుని 3 రాత్రులు పడుకో. ఒక అరటి పండు ఏం కర్మ, గెల్లగెల్ల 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 కాస్తానే ఉంటాయి. యా సూపరు సూపరు. ఏమంటావు? యో, ఈ కాషాయం వేసుకుంటే కోరికలన్నీ బయటకు వస్తున్నాయంట్రా బాబు. ఓ నాయనో, ఓ దేవుడు, అయ్యో అమ్మా, ఈ సైకిల్ నేను దొక్కలేను. సమయానికి ఈడెవడో వచ్చాడు.
ఈడోడు మధ్యలో.
అర్జెంటుగా హోమం చేయాలి, నన్ను కొంచెం డ్రాప్ చేయవయ్యా.
ఏ ఆగండి సార్, వెనక లేడీస్ ఉన్నారు, ఎలా ఎక్కుతారు?
నా దగ్గర మంచి ఐడియా ఉంది సార్. సూపర్ సూపర్ బ్రదరు, ఎలా ఉంది నా ఐడియా?
ఏదో యావరేజ్.
బండికి ఇంజన్ లేదు, అంత స్లోగా వెళ్తున్నావేంటి?
ఆహా,
బాబు.
ఆగరా, నా చేతిలో చచ్చారే.
అయ్యో, నేను గోకిన దానికి ఎంత బ్యాక్గ్రౌండ్ ఉందా? అయితే గోకేవాడిని కాదే. కానీ అయ్యో
పోనిచ్చేది ఈ కత్తి చూసావా?
అయ్యో, నేను ఇచ్చింది ఇంత అట్టుబండి తోటి ఇంత కత్తేస్తాడు బా. అమ్మా జాగ్రత్తగా పని వేయ బాబు. అమ్మా సేఫ్. ఆశ్రమానికి ఎప్పుడు రాలేదా?
అయిపోయావురా. ఈ యుగంధర్ నేను చంపడానికి బొంబాయి నుంచి వచ్చాడు రా.
అమ్మో, దాని బ్యాక్గ్రౌండ్ బొంబాయి దాకా ఉందా? అమ్మో
ఈసారి ఫినిష్.
అమ్మో, తప్పైపోయింది, నన్ను వదిలే బాబు, చచ్చిపోతానయ్యా.
మళ్ళీ మిస్ చావు తప్పదురా. రేయ్, ఇందాక మిస్ అయ్యావు, ఇప్పుడు మిస్ అవ్వరా.
అయిపోయాను బాబు, అయిపోయాను. అమ్మా, ఇంతసేపు వీళ్ళు చేజింగ్ చేసింది నా కోసం కాదా? అమ్మో, అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగాను రా బాబు.
ఇంకా స్పీడ్ పోనీరా, దొరికేశాడు రా, ఇంకేడకు పోలేడు. దొరికావరా నా ఎలా దిగరా.
దిగు
సీను
దిగు.
చూసారా, ఈ యుగంధర్కు భయపడి ఆడ అమ్మాయిని తిప్పేశాడు. ఆడ అలా కయ్యాన్ని కాలు దూకుతుంటే చూస్తే కూర్చుంటారంట్రా, వెళ్ళి గుద్దండి. ఇంత దరిద్రంగా పోతున్నానేంటి అమ్మా? ఆ పోయేదేదో బొంబాయి కలుపుల్లో పోయినా బాగుండేది. పబ్లిసిటీతో పాటు ఎక్స్గ్రేషియా కూడా వచ్చేది. యుగంధరా వెళ్తున్నా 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 యుగంధర్.
ఎక్కువ తాకండి సింహ గారు, లివర్ బొక్క అడిపోద్ది.
రేయ్ వద్దు వద్దు, నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చెయ్యాలి. కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగ్గకు నువ్వు ఉండవు.
శని పడితే ఏడేళ్లే, మీ తండ్రి కొడుకులు పడితే ఎన్నేళ్ళు?
నేను తాగుతుంటాను, నువ్వు చూస్తుండు. కాదంటే దబిడే దిబిడే. ఇంకో క్వార్టర్ చెప్పరా.
సరిపోతుందా?
అమ్మ తోడు హాఫ్ లేపేస్తా.
రే పచ్చి పులుసు.
ఏంటి సార్, మన వాళ్ళను కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా?
కొట్టాడని కాదు, బైక్ తో సుమోను లేపేశాడు.
బైక్తో సుమోనా? మీ ఫోన్కి అవుట్ గోయింగ్ ఉందా?
అవునండి సార్, నా దగ్గర ఉంది.
ఇలాగే
ఇదిగో నోకియా నొక్కు.
సార్, నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను. బైక్తో సుమో లేపొచ్చా sir? Thank you sir. Okay sir, లేపొచ్చండి sir.
ఎవరికి ఫోన్ చేశావు?
వివి వినాయక్ సార్. చిటికేస్తే సుమో లేస్తే బైక్ తోటో లెక్క అన్నారు సార్.
ఈ టెన్షన్లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా?
వినయ్ నాకు బాగా పరిచయం సార్. వినాయక చవితికి వాళ్ళ ఊరు చాగల్లో చాలా ప్రోగ్రాంలు ఇచ్చాను నేను.
రే, నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమోలో ఖర్చు పెట్టి పైకి లేపేస్తాను. ఇప్పుడే ఏం చేద్దామో చెప్పు.
పుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది, గుడ్డేస్తే తినేస్తుంది, పొగ పెడితే బయటకు వస్తుంది. వాడికి ఎక్కడ పొగ పెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు.
ఎలా రప్పిస్తావు?
క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను, మీరు నాతో పాటు తిరుపతి రండి.
నేనెందుకు
సార్? లంకలో ఉంటే రావణుడి పవర్ ఎవరికీ తెలవలేదు. లంక దాటి బయటకు వచ్చాక ఆయన పవర్ ఏంటో తెలిసింది. మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుద్ది. దుర్గాదాస్ రేపే జైలు నుంచి బయటకు వస్తున్నాడు. అతను రాకముందే మనం వీడిని పట్టుకోవాలి.
సరే, తిరుపతికి వెళ్దాం రా.
పదా రా.
విలన్స్ లాస్ట్ లో ఎందుకు చచ్చిపోతారు ఇప్పుడు నాకు అర్థమైంది.
మేఘనా వచ్చి.
ఇదిగోరామా, తిరుపతిలో ప్రోగ్రాం అయిపోయిన వెంటనే ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో నీ మెడలో తాళి కట్టేస్తానే.
మన కళ్ళల్లో కసుండాలి కాని కన్నీళ్ళుండకూడదురా. ఆ శంకర్ గాడెక్కడ?
సీనుగాడిలో ఇదే అంట సార్.
ఎవరండి మీరు?
ఏ పచ్చి పులుసు.
ఎక్కడి నుంచి వచ్చాడు?
మావయ్య నువ్వా?
రోబో.
ఆయన మేకలాగా అరిచాడు, నువ్వు పిల్ల అరిచావండి. ఓహో, నీకు ఇన్ని కూతురు వచ్చా?
ఆ శంకర్ గారికి కావాల్సిన అమ్మాయి సీనుగాడు తీసుకొచ్చాడు. వాడు ఎక్కడ?
మా సీనుగాడు అమ్మాయిని తీసుకొచ్చాడా? నా కాలర్ నిలబెట్టాడు.
నిజం చెప్పవాడే ఎక్కడా?
నాకు నిజంగా తెలియదు సార్.
అబద్ధం, అబద్ధం మానవ గుణం. నీ మనసు అబద్ధం చెబుతోంది.
అబద్ధం చెప్పడం నా గుణం.
చెప్పిస్తా నిజం వీడితో. సోల్జర్స్, వీడిని బండెక్కించండి.
ఎప్పుడొచ్చారు నాన్నగారు?
ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాననుకోలేదమ్మా.
ఏమైంది నాన్న?
ఆ సీనుగాడు గురించి కొన్ని నిజాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను.
ఒక్క నిమిషం నాన్న.
ఓకే.
రండి నాన్న. చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకంతా మంచిగా జరిగింది.
వండర్ఫుల్.
నాన్న.
ఏంటమ్మా?
ఆయన నిజం చెప్పకపోతే?
చెప్పకపోతే
నాలుగు తన్ని మరీ నిజం చెప్పించండి నాన్న.
శాబాష్, నా కూతురు అనిపించావమ్మా.
బాగా అయింది.
చాలా thanks అండి.
తీసుకో బాబు.
జోడికాయలు ఇప్పుడు బాగా ఇష్టం అనుకుంటా, తీసుకోండి. సీన్ గారు దొరికేస్తాడు. తినండి. కొప్ప తీసి ఆ బండది కానీ నన్ను తీసుకురమ్మని నేను పంపించిందా?
తీసుకో
బాబు. రిటర్న్ కూడా నా బండిలోనే.
హలో యశస్వి, కత్తిసి నన్ను ఇల్లు ఇక్కడేనా?
జూ నుంచి తప్పించుకొచ్చిన గొన్నెంగులోనా? ఎవడరా నువ్వు?
ఐఎమ్ రాజు, అబ్బాయి రాజు ఫ్రమ్ భీమావరం. కతిసి నన్నయ్య సాహస బాలుడు అవార్డు నాకు ఇప్పిస్తాన్నారు. అన్నయ్య ఉంటే అవార్డు తీసుకుని అలాగే వెళ్ళిపోతాను. బయట కూడా తీసుకొచ్చాయండి. చెప్పండి బాబు అంకుల్, అన్నయ్య ఎక్కడున్నారు?
మాంగారు ఏంటి అన్నయ్య అన్నయ్య అన్నాడు? కొంపదీసి రికార్డింగ్ డాన్స్ ట్రూప్ తో ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు ఏ డూపునాను గోకారండి?
Shut up.
మీది గోకే వయసు కాదు కదా.
ఏంట్రా మీటింగ్? వీటిని కూడా బండి ఎక్కించండి.
ఈగా నువ్వేంటి ఇక్కడ?
మళ్ళీ నాకు తగిలాడు.
ఏంటి మీదేంటి సార్ ఇంత చిన్నగా ఉంది?
నీదెంతుంది?
నాది అటు ఇటుగా ఇంత లెంత్ ఉంటుంది సార్.
అంత బరువు ఎలా మోసావరా?
అంత బరువు ఉంటుంది కాబట్టి తాత ఫోటో పక్కన పెట్టండి సార్, గన్ను పెట్టండి.
పచ్చి పులుసు ఆపండి. ఏ బండి పోనీ.